ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అయితే వాళ్ళు ఒక్కరు కాదు, దీనిలో అందరూ కూడా భాగస్వాములు కావాలి. అయినప్పుడే ఇంత అంటే భారతదేశాన్ని ఒక
నేను ఏంటంటే మనకు
టైంలో ఏదైనా ఒక ఒత్తిడికి లోనైనప్పుడు, ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకొని ఆ లక్ష్యాన్ని చేరుకోలేకపోయినప్పుడు, ఈ రియాలిటీ మన పక్కన ఉన్నటువంటి రియాలిటీని వదిలేసి ఎక్కడో మన ఊహల్లో విహరించడానికి
స్వామిని అవుతానని, డ్రగ్స్ రహిత జీవన శైలి అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన
ఉండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు నిర్వహించాము. ముఖ్యంగా యూత్కి painting competitions, elocution competitions, essay writing competitions, అలాగే ఒకరోజు ఈ చెట్లు నాటే కార్యక్రమాలు మొదలైన వాటిని నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు చివరి రోజు ఊరేగింపు జరిపి దీని డ్రగ్స్ నిర్మూలించడం కోసము ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్న ఉద్దేశంతో ఒక ప్రతిజ్ఞ కూడా చేయడం జరిగింది. ఇందులో వివిధ కాలేజీ నుంచి స్టూడెంట్, లెక్చరర్స్ పాల్గొనడం జరిగింది. ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్న విషయం ఏమిటంటే, మనందరికీ తెలుసు, ఈ డ్రగ్స్ వలన వ్యక్తిగతంగా మనం ఆరోగ్యాన్ని కోల్పోవడమే కాకుండా సమాజంలో కూడా ఈ డ్రగ్స్కి ఎవరైతే బానిస అయినో వాళ్ళు రకరకాల నేరాలకు పాల్పడి వాళ్ళ జీవితాలను, వాళ్ళ కుటుంబాలను కూడా నాశనం చేస్తూ ఉన్నారు. కాబట్టి యూత్కు ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే వీటికి దూరంగా ఉండాలి. అలాగే ఎవరైనా అడిక్ట్ అయినట్టయితే ప్రభుత్వము డీ అడిక్షన్ సెంటర్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉంది. ఫ్రీగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి ఈ యొక్క రుగ్మత నుండి బయటపడే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ కూడా మాకు సహకరించాలని కోరుతున్నాం.
అశ్వరావుపేట నియోజకవర్గం అన్నపరెడ్డిపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి ఈ tribal welfare girls school and hostel చూస్తూ ఉంటే చాలా బాధ కలుగుతూ ఉంది. కేసీఆర్ గారు బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు, దళితులు, గిరిజనులు, ఆదివాసీలు వాళ్ళు చదువుకుంటేనే వాళ్ళు సమాజంలో వాళ్ళు పైకి రాగలుగుతారు. విద్య ద్వారా ఒక కాన్ఫిడెన్స్ని ఇవ్వాలి, ఒక బతుకు తెరువుని ఇవ్వాలనేటువంటి ఆలోచనతోనే వారు రాష్ట్రంలో 1000 గురుకుల పాఠశాలలు ప్రారంభిస్తే ఆ గురుకులాల పరిస్థితి నేడు ఏ విధంగా ఉన్నదో ఈ ఒక్క గురుకుల పాఠశాల చూస్తే మనకు అర్థమైపోతుంది. ఆ రోజు కేసీఆర్ గారి హయాంలో మీర్షా గారు వారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు బాలికల రెసిడెన్షియల్ పాఠశాల కాబట్టి చొరవ తీసుకొని ఒక 5 కోట్ల రూపాయల నిధులను, స్పెషల్ ఫండ్స్ని వారు శాంక్షన్ చేయించి ఈ గురుకుల పాఠశాలకు చుట్టూ ఒక ప్రహారీ గోడ, తర్వాత ఈ పాఠశాలకు అడ్మిషన్స్ కావాలని వందల వేలాది మంది విద్యార్థులు చుట్టుపక్కల గ్రామాల నుండి ఇక్కడికి వచ్చేస్తున్నారు కాబట్టి దీన్ని ఎక్స్పాండ్ చేయాలి, దీనికి కావాల్సిన ఫెసిలిటీ క్రియేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క భవనాన్ని వారు ప్రారంభిస్తే ఈరోజు ఇది ఏ పరిస్థితిలో ఉన్నదో మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. మీడియా సాక్షిగా ఈరోజు వాస్తవం ఏందో ప్రజలు కూడా తెలియాలి. మీరు చూస్తున్నారు, దీనికి పునాది వేసి దీనికి పిల్లర్లు లేపితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఇక్కడ గడ్డి మొలుస్తూ ఉన్నది, ఈరోజు పిచ్చి చెట్లు మొలుస్తూ ఉన్నాయి. అంటే ప్రభుత్వ ధనం కాస్త ఈరోజు వృధా అయ్యేటువంటి ఒక పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నిర్మాణం అయిపోయింది. ఇంకా తెల్లారు లేస్తే యంగ్ ఇండియా అంటాడు రేవంత్ రెడ్డి గారు. ఒకవైపు గురుకులాలకు తాళం వేస్తూ ఉన్నారు, విద్యాలయాలు మూసేస్తూ ఉన్నారు, విశ్వవిద్యాలయాలను అమ్మేస్తున్నాడు, స్కాలర్షిప్లు ఇయ్యరు, ఫీజు రీయింబర్స్మెంట్ ఇయ్యరు, రాజీవ్ యువ వికాసం అది ప్రారంభం కాకముందే విధ్వంసం అయిపోయింది. ఇటువంటి ఈ పరిస్థితుల్లో ఎట్లా యంగ్ ఇండియా అయితే అని అడుగుతున్నాం. యంగ్ ఇండియా పేరు మీద యంగ్ను చీట్ చేసిండు, ఇండియాని చీట్ చేసిండు, యూత్ను చీట్ చేసిండు, దేశాన్ని చీట్ చేసిండు.
ఇంత అద్భుతమైనటువంటి ఒక ప్రణాళికతోని ఆదివాసీ గిరిజన బిడ్డలు మంచి విద్యను అభ్యసించాలి, ఈ విద్య ద్వారా వాళ్ళు పైకి రావాలనేటువంటి ఒక ఆలోచనతో మీర్చా గారు ఆ రోజు కేసీఆర్ గారి చొరవతోని మరి ఈ యొక్క భవన నిర్మాణం ప్రారంభిస్తే, ఈ ప్రహారీ గోడను ప్రారంభిస్తే ఈరోజు వాటిని పూర్తి చేసే దిక్కు లేదు. ఎట్లా పూర్తి అయితే చెప్పండి మీరు? ఈరోజు ప్రజాపాలన కాస్త పర్సంటేజ్ల పాలన అయిపోయింది. ఎలా చూసినా పర్సంటేజ్లు కావాలి, కాంట్రాక్టర్ల మీద ఒత్తిళ్ళు. ఇది మేము చెప్తలేం, కాంట్రాక్టర్లే స్వయంగా ఈ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి గారి ఛాంబర్ ముందు మేము ఈ కమిషన్లు చెల్లించలేం మహాప్రభు, 20% మేము చెల్లించలేం, తగ్గించండి అని వేడుకున్నటువంటి సందర్భాన్ని కూడా రాష్ట్ర ప్రజానీకం మొత్తం చూసింది. మరి ఇట్లాంటి ఈ పర్సంటేజ్లు ఉన్నప్పుడు ఇట్లనే ఉంటుంది. కాంట్రాక్టర్కి ఏం మిగులుతుంది? ఇన్ని పర్సంటేజ్లు ఇచ్చిన తర్వాత, ఇంత అయిపోయిన తర్వాత వాళ్ళు ఏ ముందుకు వెళ్ళగలుగుతారు? కాబట్టే ఈ రకమైనటువంటి పరిస్థితి. అంటే రాష్ట్రంలో ఏం జరుగుతుందో చెప్పడానికి ఈ యొక్క చిన్న ఉదాహరణ చాలు అని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తూ, ఇప్పటికైనా, ఎందుకంటే ఒక గిరిజన ఆదివాసీ ప్రాంతం ఇది, ఏజెన్సీ ప్రాంతము. ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ఒక అవేర్నెస్ ఏర్పడ్డది. ఎకరం భూమి అమ్మైనా సరే నా పిల్లల్ని చదివించాలని అనుకుంటున్నటువంటి ఈ తరుణంలో ఈ విద్యాలయాలను ముందు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఇప్పుడు బళ్ళు ప్రారంభమైనాయి. ఈ సమయంలో అయినా కనీసం ఇప్పుడు ఏదో తనిఖీలు చేస్తామంటున్నారు, ఉపాధ్యాయులందరినీ తనిఖీలకు పంపిస్తున్నారు. మరి ఈ పాఠశాలను తనిఖీలు చేయరా? ఇది సగంలో ఆగిపోయినట్టు, ఈ పెండింగ్లో ఉన్నటువంటి ఈ భవనం ఎందుకు పూర్తి కాలేదో తనిఖీ చేయరా అని చెప్పి ఈ సందర్భంగా మీ విద్యాశాఖ అధికారులను కూడా అడుగుతున్నాం. కాబట్టి వెంటనే దీన్ని పునః ప్రారంభించాలా, రికార్డు టైంలో దీన్ని పూర్తి చేయాలి. పూర్తి చేసి మరి ఈ పిల్లలకు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలకు, గిరిజన బిడ్డలకు అందించాల్సిందే ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రవలి, నా హస్బెండ్ పేరు చైతన్య ప్రకాష్. ఆయన మూడంతస్తుల బిల్డింగ్ మీద నుంచి పని చేసుకుంటూ కింద పడిపోయాడు. వెంబటే పాల్వంచ గవర్నమెంట్ హాస్పిటల్కి తరలింపు చేశారు. అక్కడికి వచ్చిన తర్వాత doctor Vamsi sir, dental specialist Ram Prakash sir, superintendent sir, వీళ్ళిద్దరూ మా ఆయనను పరిశీలించి చూసి దవడ ఎముక ఇరిగిందని చెప్పారు. అర్జెంటుగా సర్జరీ చేయబడుతుందని చెప్పారు. దవడ కూడా మూడు దిక్కులో ఇరిగిందని చెప్పారు. వెంబటే సార్ వాళ్ళు పాల్వంచ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చినప్పుడు మమ్మల్ని 21 రోజు సర్జరీ చేసిన తర్వాత 21 రోజు పాటు ఆయన రెండు పళ్ళు కట్టేశారండి. ఫస్ట్ వచ్చినప్పుడు మాకేమీ అర్థం కాలేదు. కానీ సార్ వాళ్ళు సర్జరీ చేసిన తర్వాత 21 డేస్, ఒక 15 డేస్ వరకు కూడా మేము ఇక్కడే హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాము. 21 రోజు తనకి ఓన్లీ లిక్విడ్ ఫామ్సే పెట్టమన్నారండి సర్జరీ అయిపోయిన తర్వాత.
ఆ తర్వాత 21 రోజుల తర్వాత తనకి ఆ క్లిప్పులు అవన్నీ రిమూవ్ చేశారు. అప్పటికి ఇప్పటికి చాలా బాగుంది. తన దవడ కూడా బాగా సెట్ అయిపోయిందండి. ఇక్కడ పనిచేసిన సిబ్బంది కానీ హాస్పిటల్ సిబ్బంది కానీ మాకు చాలా హెల్ప్ చేశారు. అందరూ బాగా చూసుకున్నారండి. వీళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. హాస్పిటల్ సిబ్బంది, ఓటీకి సంబంధించిన స్టాఫ్కి వీళ్ళందరికీ నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. Doctor Vamshi sir and superintendent Ram Prakash sir, Vamshi sir and doctor superintendent sir, వీళ్ళు సర్జరీ జరిగింది. ఇప్పుడు సర్జరీ జరిగి 1 మంత్ అవుతుందండి. 1 మంత్ తర్వాత ఇప్పుడు తను క్యూర్ అయ్యిండు. అప్పటికి ఇప్పటికీ మా హస్బెండ్ బాగా సెట్ అయ్యిండండి. ఏ ప్రాబ్లం లేకుండా ఈ హాస్పిటల్లో మాకంతా బాగానే చూశారు. మాకు ఏ ఇబ్బంది లేకుండా అందరూ బాగా చూసుకున్నారు. సార్ సూపరింటెండెంట్ సార్ గారికి, డాక్టర్ రాంప్రకాష్ సార్ గారికి అండ్ వంశీ సార్ గారికి వీళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.